ఈరోజు మనం ప్రధానంగా కూడా చర్చించుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఇంత ఘోరమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చోటు చేసుకోవడం అనేది ఒక బాధాకరమైన సంఘటనే. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి వారు చేసే వ్యాఖ్యలు ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవంతా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా భవిష్యత్తు రాజకీయ నాయకులకు కానీ, భవిష్యత్తు తరానికి కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరూ కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఈరోజు తెలంగాణ ప్రజలారా మీరంతా ఒక్కసారి ఆలోచించండి. ప్రస్తుతం జరుగుతున్న ఈ బాధాకరమైన సంఘటనని యావత్తు ఉద్యమకారులు, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఇంటి నుంచి, ప్రతి గడప నుండి బయలుదేరిన ఉద్యమకారులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన బాధ్యత మీపై ఉంది. ఎందుకు నేనే మాట చెప్తున్నానంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం అంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి ప్రధానంగా కూడా ఒక మాట అన్నారు. అంటే తను ఏ ఉద్దేశంతో అన్నారు, ఏ కోణంతో అన్నారు? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1200 మంది విద్యార్థులను ఎవరైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 1200 మంది ఆ అమరులైర్రో వాళ్లను కించపరిచే విధంగా మాట్లాడా? లేకపోతే అమరవీరుల స్తూపం అంటేనే తనకు తెలియదా? లేకపోతే అమరవీరుల స్తూపాన్ని ఎందుకు ఇంతలా కించపరిచే విధంగా మాట్లాడిండు? మూర్ఖత్వపు ఆలోచనతోనా, లేకపోతే మూర్ఖత్వపు మాటలు దేనికి సంకేతం అనేది కూడా మనం అందరం కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మీ అందరికీ కనబడుతుంది, మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ దేనికి మోసం, దేనికి అమరవీరుల స్తూపానికి సంబంధించి ముసుగు? మీరందరూ ఆలోచించండి. నేను ఇప్పుడు కొన్ని అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఇది ఏకంగా ఇగో ఈ పెద్ద మనిషి, ఈయన పేరు రాష్ట్ర ముఖ్యమంత్రి అంటారు, ఈయన పేరు యనుముల రేవంత్ రెడ్డి అండి. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇక భవిష్యత్తులో ఆ పార్టీకి సంబంధించి ఎవరు ముఖ్యమంత్రి ఏంటి అనేది కూడా మనం వేచి చూడాలి. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, అమరవీరుల స్తూపాన్ని, అమరవీరుల కుటుంబాన్ని, అమరవీరులను, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర అమరవీరుల స్తూపాన్ని కూడా ఈయన కించపరిచి మాట్లాడిన అత్యంత దుర్మార్గమైన ఈయన మాటలను మనం ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో గతంలోనూ అమరవీరులపై అవాక్కులు చెవాక్కులు, సీఎం మాటలపై మండిపడుతున్న ఉద్యమకారులు, గతంలో యాదిరెడ్డి మరణంపై అనుచిత వ్యాఖ్యలు, అమరవీరుల స్తూపాన్ని నీళ్లతో శుద్ధి చేసిన కాంగ్రెస్, చరిత్ర తెలియకుండా కాంగ్రెస్ నేతలు స్తూపం దగ్గరికి వెళ్లారంటున్న ఉద్యమకారులు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రం త్యాగాల ఫలితం, వందలాది మంది త్యాగాల ఫలితమే ఈ రాష్ట్రం. ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని కాంక్షిస్తూ అనేక మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా కూడా వదిలేస్తారు.
కుటుంబాలను సైతం లెక్క చేయకుండా రాష్ట్రం కోసం తనువు చాలించారు. వారిని స్మరించుకునే అందుకే నిర్మించిందే అమరవీరుల స్తూపం. అలాంటి ఒక గొప్ప కట్టడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశాడు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. ఇక అమరవీరుల స్తూపం దగ్గర నిన్న చెప్పులతోని బల్మూరి వెంకట్తో పాటు ఇతర నేతలు కూడా వీళ్లకు అమరవీరుల స్తూపం అన్న ఎంత గౌరవం కూడా ఇక్కడ క్లారిటీగా అర్థమైపోతుంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ బల్మూరి వెంకటే కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైనా అమరవీరుల స్తూపం దగ్గరికి పోతే పూర్తి స్థాయిలో మనమందరం కూడా ఏంది అంటే వాళ్ళ మీద ఉన్న గౌరవం, ఈ రాష్ట్రం కోసం వాళ్ళు వాళ్ళ యొక్క తనువునే చాలించిన పరిస్థితి, వాళ్ళ మీద ఉన్న గౌరవంతో మనం చెప్పులు ఎక్కడ ఇస్తాం ఏడుంటాం అనేది తెలుసు. కానీ వీళ్లకు అమరవీరుల కుటుంబాలన్నా అమరవీరుల స్తూపం అన్నా వీళ్ళకి ఏం తెలుసు? ఏమీ తెలియదు. ఒకసారి మీ అందరికీ కూడా ఒక అంశాన్ని మీ అందరికీ అర్థమయ్యే విషయంలో ఒకసారి చూడండి. ఉద్యమ అమరులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి అవమానించారు. ఈసారి ఏకంగా అమరవీరుల స్తూపంపైనే విమర్శలు చేశారు. మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం అంటూ మాట్లాడారు హరీష్ రావు. అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్లడంపై స్పందించిన సందర్భంలో రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గతంలోనూ ఉద్యమకారులపై అనేక సందర్భాలలో అనుచిత వ్యాఖ్యలు చేశారు. గతంలో యాదిరెడ్డి మరణంపై అమర్యాదగా కూడా మాట్లాడారు. ఉద్యమ సమయంలో అయితే ఏకంగా ప్రస్తుత ప్రభుత్వ సలహాదారు తన మిత్రుడు వేం నరేందర్ రెడ్డితో కలిసి తుపాకీ పట్టుకుని ఉద్యమకారులపైకి దూసుకెళ్లారు. ఉద్యమ ఆకాంక్షలకు వక్ర భాష్యాలు చెప్పారు. నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ఉద్యమ నినాదమే కాదని మాట్లాడారు. ఇలా అనేక సందర్భాలలో రాష్ట్ర ఏర్పాటుకు, రాష్ట్ర ఏర్పాట్లలో కీలకంగా వ్యవహరించిన ఉద్యమకారులను, రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను రేవంత్ రెడ్డి అవమానిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏకంగా అమరవీరుల స్తూపం పైన ఆయన మాట్లాడిన మాటలు ఉద్యమకారులలో ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయి. హరీష్ రావు అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి వెళ్ళాక కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ వెళ్లి పసుపు నీళ్లతో శుద్ధి చేశారు. అయితే దీనిపై విమర్శలు వస్తున్నాయి. 1969లో ఉద్యమ సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కాల్పులలో మరణించిన ఉద్యమకారులకు స్మారకంగా స్తూపాన్ని నిర్మించారు. దాదాపుగా 369 మంది యువతి యువకులను ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది. దాంతోపాటు అదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చరిత్ర తెలియకుండా అక్కడికి వెళ్లి మీడియా అటెన్షన్ కోసం డ్రామా చేశారని ఉద్యమకారులు ఆరోపించారు. బల్మూరి వెంకట్కు విషయ పరిజ్ఞానం లేకున్నా తెలంగాణ ప్రజలకు, ఉద్యమకారులకు ఆనాడు కాంగ్రెస్ చేసిన ద్రోహాన్ని గుర్తు చేస్తూ తప్పక బుద్ధి చెప్తారని వారు అంటున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అసలు ఏం జరిగింది ఇక్కడ? మాజీ మంత్రి సిద్దిపేటకు సంబంధించిన ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఏడికొచ్చిండు అంటే అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చిండు. దేనికోసం వచ్చిండు? ఆగస్టు 15 లోపు 35,000 కోట్లకు సంబంధించిన బడ్జెట్తోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రుణమాఫీ చేయాలి, 6 గ్యారంటీలను అమలు చేయాలి, లేకపోతే నువ్వు రాజీనామా చేయి, నేను కూడా రాజీనామా చేస్తా అంటూ తన యొక్క రాజీనామా పత్రాన్ని తీసుకొని ఎవరైనా పెద్ద మనిషి ఉంటే ఆ పెద్ద మనిషి చేతిలో పెడదాం, పెట్టిన తర్వాత రాజీనామాకు సంబంధించి ఆమోదిస్తారు అంటూ కూడా స్వయానా కూడా స్పీకర్ పంపించి ఆమోదం తెలుపుతారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి చూస్తాం. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంది? హరీష్ రావు వచ్చి సవాలుకు ప్రతి సవాల్ అంటే ఫస్ట్ హరీష్ రావు ఏమని చెప్పిండు, సవాలు విసిరిండు, రాజకీయ రాజీనామాకు సిద్ధం అంటే రేవంత్ రెడ్డి సై అన్నాడు. సై అన్న తర్వాత మరి రేవంత్ రెడ్డి వచ్చిండా అంటే రాలే. అక్కడికి హరీష్ రావు వచ్చి రాజీనామా పత్రాన్ని చూపించి మాట్లాడి వెళ్ళిపోయిండు ఎక్కడ అమరవీరుల స్తూపం దగ్గరికి. తర్వాత ఏం జరిగింది అంటే అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చెప్పులతో నచ్చింది. ఇజ్జత్ పోయే కథ ఏంటంటే అమరవీరుల స్తూపానికి సంబంధించి 1969లో యువతి యువకులు దాదాపుగా అప్పుడు 369 మంది ఎందుకు చనిపోయిండు? అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ కాల్పులలో మరణించారు. ఆఖరికి 1200 మంది విద్యార్థుల బలిదానాలకు కారణం ఎవరు? నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేయబట్టే కదా ఈ రోజు కూడా 1200 మంది విద్యార్థులు అమరవీరులైనలాంటి ఈ పాపం, ఈ దుర్మార్గం ఎవరి చేతిలో పెడదాం? కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అమరవీరుల స్మారక స్తూపాన్ని ఎప్పుడు నిర్మించారు అంటే 1969లో 369 మంది యువతీ యువకులు చనిపోతే అక్కడ ఏర్పాటు చేసిరు. ఇక దీన్ని పట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమంటాడండి? ఆయనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి చరిత్ర ఏంది, రేవంత్ రెడ్డి ఏం చేసిండు అని చెప్తే రేవంత్ రెడ్డికి సంబంధించి తన గురించి మాట్లాడాలంటే పెద్ద గుండు సున్నా ఇది. తెలంగాణ ఉద్యమంలో వేం నరేందర్ రెడ్డి తన యొక్క మిత్రుడు, ఆప్తుడు, దాంతోపాటు రేవంత్ రెడ్డికి సంబంధించి వీళ్ళ యొక్క చరిత్ర ఏంటంటే ఇయో గుండు సున్నా. ఈ గుండు సున్నాకు సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే. రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో తన యొక్క చరిత్రను చెప్పమని ఒక 30 సెకండ్లు కానీ, 1 మినిట్ కానీ, 5 నిమిషాలు కానీ, 10 నిమిషాలు కానీ ఇస్తే ఆయన చెప్పేది ఏమీ లేదు. నేను ఉద్యమకారుల మీదకే తుపాకీ ఎక్కువెట్టి బయలుదేరిన, తుపాకీ ఎక్కువెట్టి బయలుదేరడానికి ప్రయత్నం చేసింది ఈ పెద్ద మనిషి. ఈయనకు తెలంగాణ రాష్ట్రం కోసం, తన కుటుంబాల కోసమో, బంధువుల కోసమో, స్నేహితుల కోసమో, తన గ్రామం కోసమో, ఎవరి కోసమో కాదు, ఈ రాష్ట్ర స్వప్నం కోసం దాదాపుగా 1200 మంది విద్యార్థులు అమరవీరులైలు, 1200 మంది విద్యార్థులు అమరవీరులైలు. వారిని కించపరిచే విధంగా, అమరవీరుల స్తూపాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన ఈ ఎనుముల రేవంత్ రెడ్డిని ఏం చేద్దాం?
ఇలాంటి కాంగ్రెస్ అవసరమా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం అంటే ముఖ్యమంత్రి పదవి ముసుగులో నువ్వు చేస్తున్న దందాలు తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలివయా? ఇప్పటి వరకు రైతులకు సంబంధించిన రుణమాఫీ పేరుతో ఉన్న 7,000 కోట్లు ఎక్కడికి పోయినాయి? దాంతోపాటు రైతు బీమాకు సంబంధించి మీ యొక్క డిప్యూటీ సీఎం చెప్పిండి 730 కోట్లు ఎక్కడికి పోయినాయి? దాంతో పాటుగా మీరు రియాల్టర్లను, బిల్డర్లను, ఇతరత్ర అధికారులను ఏ విధంగా బెదిరిస్తున్నారు? గత ప్రభుత్వంలో ఏవైతే కాంట్రాక్టులు పూర్తి చేసిల్లో దాంట్లో 5 నుంచి 15% మీరు డిమాండ్ చేస్తున్న వాటా నిజం కాదా? ఇక 2,000 కోట్ల రూపాయలను ఢిల్లీకి పంపించింది నిజం కాదా? మీరు ఏది భారతీయ జనతా పార్టీకి పంచెలు దడిచేటట్టు ఉచ్చబోసుకోవడం నిజం కాదా? ఎప్పుడైనా మమ్మల్ని అరెస్ట్ చేస్తారని మీరు ఏకంగా కూడా భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళడానికి సిద్ధంగా లేరా? ఏలేటి మహేశ్వర్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన లక్ష్మణ్ అన్న, వారితో పాటుగా ధర్మపురి అరవింద్ అయితే రేవంత్ రెడ్డికి స్వాగతం తెలిపిండు. ఇక ఎప్పుడైనా ప్రభుత్వం ఉండొచ్చు ఉండకపోవచ్చు అని లక్ష్మణ్ చెప్పిండు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే ఏక్నాథ్ షిండేలు ఉన్నారు, రేవంత్ రెడ్డి మా ప్రభుత్వంలో మా పార్టీలో కత్తాలి, ఇప్పటికే 6 మంత్రులు మాతో టచ్లో ఉన్నారు అంటూ కూడా కుండ బద్దలు కొట్టిండు. ఏ ఒక్కరోజైనా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కానీ రాజ్యసభ సభ్యులు కానీ దాంతోపాటు ధర్మపురి అరవింద్ వీళ్ళ మీద చేసిన వ్యాఖ్యలు ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా స్పందించిందా? లేదు. పోనీ ముఖ్యమంత్రి ఎప్పుడైనా స్పందించిందా? లేడు. ఏం చేసిళ్ళు వీళ్ళు అంటే ఏమైనా అంటే బీఆర్ఎస్ మీద పడ్డారు తప్ప ఇంకోటి ఏమీ లేదు. మరి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎనుముల రేవంత్ రెడ్డి చరిత్ర ఏంది అంటే పెద్ద గుండు సున్నా. ఆయనకు తెలంగాణ అంటే ఏందో తెలియదు, నీళ్లు నిధులు నియామకం అనే ట్యాగ్ లైన్ తెలియదు, తెలంగాణ రాష్ట్రం దేనికోసం పోరాటం చేస్తున్నారో తెలియదు. దానితో పాటు ఈ రాష్ట్రానికి సంబంధించి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం యొక్క స్వప్నాలు ఎంతవరకు నెరవేరాయో తెలియదు, బంగారు తెలంగాణ అంటే తెలియదు, అసలు ఆయనకు తెలంగాణ అంటే తెలియదు. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర ఆయన చరిత్ర తెలియదా? ఆయన చరిత్ర మనకు తెలియదా? ఎవరు బూట్లు మోసిళ్ళు, ఎవరు బూట్లు తుడిసిర్రు, ఎవరు చెంచాగాళ్ళ లెక్క ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థ చుట్టూ తిరిగిల్లో మనకు తెలియదా? ఈ రోజు మా అమరవీరుల స్తూపం, అరే ప్రాణాలు పోతా ఉంటే కూడా కన్న తల్లిదండ్రులు గుర్తొచ్చినా పర్వాలేదు, నేను చనిపోతే వచ్చే తరమైన బాగుపడుతుంది అని తెలంగాణ ఉద్యమకారులందరూ తమ ప్రాణాలను తృణప్రాయంగా వదులుకున్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ఈ అమరవీరుల స్తూపం ఇప్పటిది కాదయ్యా నాయన. బల్మూరి వెంకట్కి విషయ పరిజ్ఞానం లేదు. అది 1969లో మీ ప్రభుత్వం, మీ దుర్మార్గమైన కాంగ్రెస్ ప్రభుత్వం కాల్పులు జరపడం వల్ల 369 మంది యువతి యువకులు చనిపోతే వారి యొక్క ఏది చిహ్నంగా కూడా దాన్ని ఏర్పాటు చేసిళ్ళు. ఇక తెలంగాణ ఉద్యమ చరిత్ర తెలియని ముఖ్యమంత్రి తెలంగాణను పాలిస్తాడు. దాంతోపాటు అసలు అమరవీరుల స్తూపం ఎట్లా పుట్టిందో విషయ పరిజ్ఞానం తెలియని ఈ పెద్ద మనిషి ఆడిపోతాడు. సరే పోత పోయిండి కానీ ఆయన చెప్పులేసుకొని పోతాడు. అంటే అమరవీరుల స్తూపానికి సంబంధించి ఉద్యమకారులకు సంబంధించి వీళ్ళు ఇచ్చే విలువ మళ్ళీ వీళ్ళు మేనిఫెస్టోలో పెడతారు, ఉద్యమకారులకు 250 చదరపు గడువులు. ఏందయ్యా వీళ్ళది? ఏం పరిపాలన కాంగ్రెస్ది?
ఏం పరిపాలన? వీళ్ళు మాట్లాడే భాష ఏంది? వీళ్ళు చేసే పనులేంది? ఇది దేనికోసం ఈ తెలంగాణలో? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలా మిత్రులారా. తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా అవమానించినట్టే, చనిపోయిన వాళ్ళందరినీ కూడా అవమానించినట్లే, ఆఖరికి వాళ్ళ జ్ఞాపకంగా ఏర్పాటు చేసిన అమరవీరుల స్తూపానికి సంబంధించి అవమానించినట్టే, మాట్లాడినట్టే. నేను అందుకే చెప్తున్నా, ఈ తెలంగాణలో మేధావి అని చెప్పుకునే ఏ ఒక్క సన్నాసి ఉన్నా, నేను తెలంగాణ ప్రాంత బిడ్డను, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఉద్యమకారిని, నేను ఒక మేధాని అని చాలామంది ఏది నెత్తి మీద బొత్సంతా తెల్లింటికలొచ్చిన మేధావులు అని తిరుగుతున్న సన్నాసులంతా మరి ఏడవన్నారు, ఏ ఎలక పొక్కలు ఉన్నారో నాకు తెలియదు. పదవుల కోసం ఎట్లా అంటే నాకు తెలిసిన భాషలో పిచ్చి కుక్క లెక్క తిరుగుతున్నారు. పదవుల కోసం పాకులాడుతున్నారు. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం కోసం ఎందుకు మూగబోయినాయో వాళ్ళ గొంతులు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మేము మేధావులు, తెలంగాణలో మేధావులు. ఏదో ఆనాటి కాలంలో వాళ్ళ అయ్యవింత అంత చదివియంగానే ఇందని ఉద్యోగాలు వచ్చి ఆ తర్వాత ఏదో కేసీఆర్ పుణ్యమని అందరినీ వెలుగులోకి తీసుకొస్తే ఇలా మేము మేధావులం అని చెప్పుకొని తిరిగే ఆ సన్నాసులు, ఆ బాడకావులు ఏడున్నారో నాకు అర్థమైతలేదు. ఎందుకంటే అమరవీరుల స్తూపాన్నే ఇంత అవమానిస్తూ ఉంటే కనీసం దాని గురించి ఒక్కడు కూడా చర్చించాడు, దాని గురించి మాట్లాడరు. 280 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే దాని గురించి మాట్లాడరు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటే మాట్లాడరు, నిరుద్యోగుల ఎదురుసూపుల గురించి మాట్లాడరు. ఆఖరికి తెలంగాణలో ఎంత దారుణం అంటే నల్గొండ భువనగిరికి సంబంధించి ఇద్దరు చిన్నారులు చనిపోతే మాట్లాడరు, దాంతోపాటు దళిత బిడ్డ ప్రశాంత్ చనిపోతే ఇప్పటి వరకు పరామర్శించరు. ఇంత జరుగుతూ ఉంటే కూడా మేధావి అని చెప్పే బాడకవులు ఏడున్నారో నాకు అర్థమైతలేదు. మరి అన్నమే తింటాలా ఇంకేమన్నా తింటాలా నాకు అర్థమైతలేదు. గింత దారుణమా తెలంగాణలో? ఇంత అన్యాయమా తెలంగాణ బిడ్డలారా? అరే వీళ్ళకి ఏం తెలుసా అండి, మేధావి అనేటోడు ఎవడో ఒక్కసారి నేను చూడాలనుకుంటున్నా. అప్పుడు బాగా కాలరెగిరేసి మైకులు పట్టుకొని దంచుకొచ్చే ఉపన్యాసాలు చెప్పిన బాడకవులు అంత ఏడున్నారో. ఈరోజు రైతన్నలు ఆత్మహత్య చేసుకుంటే కళ్ళు కనబడతలేవు, కండ్లున్న కబోదులు అయిపోయారు. చిన్నపిల్లల ఒంట్ల మీద పండ్లతో కొరికిన గాయాలున్నాయని తల్లిదండ్రులు చెప్తా ఉంటే ఏంది అంటే మాట వచ్చినా కూడా మూగబోయింది. ఎవరు ఆ కాంట్రాక్టర్లు ఇచ్చే మైహోమ్ రామేశ్వరరావు, లేకపోతే ఆయన మేఘా కృష్ణారెడ్డి, ఇంకెవడో ఇంకెవడో ఫార్మా కంపెనీలు ఇచ్చిన ఆ బ్యాగులతోని వీళ్ళు ఎట్లున్నారో కూడా నా దగ్గర సాక్ష్యాధారాలున్నాయి. మేధావులు ఓడు 2 కోట్లు తెచ్చుకున్నాడు. నేను చెప్తున్నా కదా, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఓ విద్యార్థి నేతను పంపించి 2 కోట్లు తీసుకుని దాని కమిషన్ ఎంత ఇచ్చిండో తీసుకొచ్చిన ఆ బ్యాగు తీసుకొచ్చినందుకు 3,000 4,000 ఇచ్చిండు. ఇజ్జత్ పోయే కథ. చాలామంది ఉన్నారు ఇట్లా, ఒక్కరిద్దరు కాదు, వాళ్ళందరి లీస్టు కూడా పక్కా త్వరలో కూడా బయటపడుతుంది. తెలంగాణ బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించుకోరి.